పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు. palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని పిడుగురాళ్ల పట్టణంలోని ఇరవై ఆరవ వార్డుకు చెందిన వివిధ రకాల పెన్షన్దారులకు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల మండల తహసీల్దార్ పి మధుబాబు, పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ పర్వతనేని శ్రీధర్, మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది, పెన్షన్ లబ్ధిదారులు, పిడుగురాళ్ల పట్టణంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలులో భాగంగా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయటం, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు, పూర్తిగా బెడ్ మీద నుండి అచేతనావస్థలో ఉన్న దివ్యాంగులకి పదిహేను వేల రూపాయలు ఈ ప్రభుత్వం ప్రతి నెల మొదటి ఒకటో తారీఖున ఇస్తూ ఉంది. అంటే ప్రభుత్వం ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే రేపు ఒకటో తారీఖు ఆదివారం వస్తుందంటే ముందు రోజే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్ల కోసం వెయిటింగ్లో ఉండాలి, జీతాలు ఒకటో తారీఖు వచ్చాయి కావు, ఎప్పుడో ఇరవై తారీఖు తర్వాత వచ్చాయి. ఇప్పుడు ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. రాష్ట్రంలో గుంతలు బోట్లేని రోడ్ల నుంచి బ్రహ్మాండమైన హైవేస్ రహదారులుగా తయారైపోతున్నాయి. రేపు జూన్ వస్తే దాదాపు సంవత్సరం అవుతుంది ప్రభుత్వం వచ్చి. కానీ మొదటి ఆరు నెలలు అసలు గత ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలుసుకోవడానికే సరిపోయింది. అంటే అంతా క్రిమినల్ నేచర్ ఉన్న వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు ఐదేళ్ళు. హవాలా రూపంలో ఇక్కడ సంపాదించిన డబ్బులన్నీ కూడా హవాలా రూపంలో విదేశాలకు పంపిస్తే మీరు చూసారు లిక్కర్ కుంభకోణం, దాంట్లో చాలా వరకు ఆధారాలు దొరకకుండా ధ్వంసం చేశారు. మనకు పైకి కనపడి రేపు ఎట్లా ప్రెస్ మీట్ ఉంది, రేపంతా విపులంగా చెప్తాను. మూడు వేల ఐదు వందల కోట్లు కాదు, ఇది ముప్పై వేల కోట్లు పైగా ఉన్న కుంభకోణం.
ఇవన్నీ కూడా ఒకటి కాదు, రాష్ట్రంలో ఒక అరాచకాన్ని తీసుకొచ్చి మాది ప్రభుత్వం మాది ప్రభుత్వం, మేము ఇరవై ఏళ్ళు ఉంటాం, ముప్పై ఏళ్ళు ఉంటాం, ఇవన్నీ కూడా చూస్తే ఒక ఆర్థిక విధ్వంసకారుడు, ఆర్థిక నేరగాడు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఇది రాష్ట్రం ఎంత నష్టపోయింది. రాష్ట్రం వైసీపీ వాళ్ళది కాదు, ఇది పార్టీలకు అతీతంగా మన మనందరిది. ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని. నీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే నీ పిల్లగాడు చదువుకోలేడు. నీ వ్యవసాయం సరిగా ఉండకపోతే నీ పిల్లగాళ్ళు, నీ అమ్మాయికి పిల్లలకి పెళ్ళి కావు. నువ్వు చేసిన విధ్వంసం ఈరోజు ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయో ఒకసారి ఆలోచించుకోండి. జాబ్స్ లేక గంజాయి ఆంధ్రప్రదేశ్కి ఎవరు తయారు చేశారు ఈ రాష్ట్రాన్ని? స్టిల్ టుడే మేము వచ్చినా కూడా ఆ పరిస్థితి ఇంకా పూర్తిగా అదుపులోకి రావట్లా. మన తెనాలిలో చూస్తే గంజాయి తాగి పోలీసుల మీద దాడి చేసి కొట్టే పరిస్థితికి వచ్చారు. ఎవరు తయారు చేసి ఇదంతా? పిల్లలకు చదువు చెప్పాల్సిన మీరు యూనివర్సిటీలో, కాలేజీలో, స్కూల్స్లో పిల్లలకి గంజాయి అలవాటు చేసి గంజాయి వ్యాపారం చేసి వేల కోట్లు సంపాదించారు. మళ్ళీ ఈరోజు రంకెలేస్తున్నారు. ఎవరినన్నా తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తే మా కార్యకర్తలు తీసుకొచ్చారు, మేము వస్తే jagan టూ చూపిస్తాం అంటే నేను అనేది ఏంటంటే, మీరు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకి వచ్చినా మీ బుద్ధి మారలా, మీ ఆలోచన విధానం మారలా. ఎందుకు ప్రజలు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు, అక్కడ నుంచి ఇక్కడికి అనేది మీరు మీ మనసాక్షికి మీరు ఆలోచించట్లా. మేము వస్తే ఇంకా విధ్వంసం చేస్తామన్న అంటున్నారు. అది ప్రజలు ఆలోచించుకోవాలి. అంటే రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా ఒక భూతాన్ని చూపెట్టి ఆర్థికంగా బలోపేతం కాకుండా రాష్ట్రం ఉంటే దానికి వాళ్ళకు సాటిస్ఫాక్షన్. మేము చేయలేదు కాబట్టి వాళ్ళు కూడా చేయలేదు. ఇది మీరు ఆపితే ఆగేది కాదు. రోడ్లు వేయలేకపోయారు, ఆర్ఓబి మీరు కట్టలేకపోయారు, బైపాస్ మీరు పూర్తి చేయలేకపోయారు. ఏం మీరు ఒక ప్రాజెక్టు పూర్తి చేశారో మీరు చెప్పండి. ఇక్కడ ప్రాజెక్టులన్నీ పెండింగు, నర్సాపేటలో ప్రాజెక్టు కంప్లీట్. ఇది ఇది మీరు సమాధానం చెప్పాలి. రోజుకి ఎక్కడో కూర్చుని వీడియో రిలీజ్ చేస్తే దానికి మేము ఎందుకు సమాధానం చెప్పాలి? నేను అడిగేది స్ట్రైట్గా ఏంటంటే, నేను ఆ వైసీపీ అభ్యర్థి ఇద్దరం ఎన్నికల్లో ఓడిపోతే ఓడిపోయిన వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకుంటామని ప్రకటించాం. మీ స్టాండ్ ఏంటి దాని మీద చెప్పమని అడుగుతున్నాను నేను. మీరు ఆ మాట మీద నిలబడతారా నిలబడరా, లేకపోతే మీ పార్టీ వాళ్ళు చెప్పండి. Then అక్కడ నుంచి నేను మీకు ఏం చెప్పాలో నేను ఆన్సర్ చేస్తాను.
భక్తుల శాంతకుమారి, రుద్రమాల రాజేష్.
guntur జిల్లా కేక పడుతుంది.
ఎవరు కొద్దిగా అలా ఉంటే అందరూ వస్తారు. ఇలా చూడమా.